ఓం నమ శివాయ. అందరికీ నమస్కారం అండి. వృశ్చిక రాశి వారు ఈ 4 రోజులు చాలా జాగ్రత్త అండి. జూన్ 9, 10, 11, 12 ఈ తేదీలలో ఏమి జరగబోయేదో తెలిస్తే మీరే ఆశ్చర్యపోతారండి. ఇద్దరు వ్యక్తులు మీ ముందు చేతులు జోడించబోతున్నారండి. కానీ మీరు మాత్రం ఈ పని ఖచ్చితంగా చేయండి. అలానే ఆ ఇద్దరు వ్యక్తులు ఎవరు, ఏం చేయబోతున్నారో త్వరగా ఈ వీడియోను చూడండి. అలానే వృశ్చిక రాశి వారు జూన్ మాసంలో 100 కేజీల మిఠాయిలు పంచే శుభవార్త కూడా వినబోతున్నారండి. మరి దీనికి సంబంధించిన పూర్తి వివరాలు మీరు ఈ వీడియోలో తెలుసుకోవాలనుకుంటే కనుక ఏ మాత్రం ఆలస్యం చేయకుండా ఈ వీడియోని పూర్తిగా చూడండి. అప్పుడే మీకు పూర్తిగా అర్థమవుతుంది కూడండి. మొదటిగా ఇక్కడ మనం వృశ్చిక రాశి వారి గురించి మాట్లాడుకోవాల్సి ఉంటుంది. వృశ్చిక రాశి వారు ఎవరైతే ఉన్నారో ఈ రాశి చక్రంలో ఏవైతే 12 రాశులు ఉంటాయో ఈ రాశులన్నింటిలో కూడా చాలా ఓర్పు మరియు సహనం కలిగిన రాశుల్లో ఈ వృశ్చిక రాశి వారిని ముఖ్యంగా మనం చెప్పుకోవచ్చండి. ఈ వృశ్చిక రాశి వారు ఎవరైతే ఉన్నారో వీరికి అయితే ఓర్పు కానీ సహనం కానీ చాలా ఎక్కువగా ఉంటుందండి. ఎప్పుడైతే ఓర్పు కానీ సహనాన్ని కానీ కోల్పోతారో అటువంటి సమయంలో మాత్రం వీరికి కోపం అనేది ఒక ప్రళయం అని చెప్పవచ్చు. ఇక ముఖ్యంగా వృశ్చిక రాశి వారు అయితే వీరిపైన వీరికి నమ్మకం అనేది అస్సలంటే అస్సలు ఉండదండి. మీరు పక్కన వాళ్ళని ఎంత ఎక్కువగా నమ్ముతారో వీరిని మాత్రం వీరు నమ్ముకోరు. అందువలనే వృశ్చిక రాశి వారు అయితే కొన్ని ఇబ్బందులు ఎదుర్కోవడం కూడా జరుగుతుంది. అందువలనే మీరు ఏదైనా సాధించాలని అనుకుంటారో అటువంటిది ముందుకు వెళ్లకుండా అక్కడే ఆగిపోవడం కూడా జరుగుతుందండి. కాబట్టి వృశ్చిక రాశి వారు ఈ జూన్ మాసంలో మీకైతే కొన్ని మంచి రోజులు రాబోతున్నాయండి. మీరు కలలో కూడా ఊహించి ఉండరండి. ఇప్పటి వరకు కూడా మీరు ఎన్నో రకాలైన ఇబ్బందులు ఎదుర్కోవడం కూడా జరిగింది. అయినప్పటికీ కూడా మీరు ఒక చిరునవ్వుతో మీకున్న ఓర్పు మరియు సహనంతో అలా ముందుకు సాగుతూ వచ్చారు. అలాగే చాలా అంటే చాలా రకాలైన తీవ్రత ఇబ్బందులు ఎదుర్కొన్నప్పటికీ కూడా ఇక నుంచి మీరు అయితే అనుకున్న విజయాన్ని సాధించి ముందుకు సాగబోతున్నారనే విషయాన్ని మర్చిపోకండి. చెప్పాం కదండి ముందుగానే, మీరు కలలో కూడా ఊహించి ఉండరని. ఈ వృశ్చిక రాశి వారికి ఈ జూన్ మాసంలో మీకు జరగబోయే శుభవార్త గురించి విన్నట్లయితే కనుక ఖచ్చితంగా మీరైతే 100 కేజీల మిఠాయిలు పంచుకుంటారండి. అంత పెద్ద శుభవార్త అయితే మీరు వినబోతున్నారు. ఈ విషయాన్ని గుర్తుపెట్టుకోండి. ఎప్పుడు కూడా కనీ వెనగరి విషయాన్ని మీరు మీ చెవున పడబోతుంది. అలాగే వృశ్చిక రాశి వారు ముఖ్యంగా దైవ ఆరాధన చేయడం అనేది చాలా అంటే చాలా ముఖ్యమైన విషయం అండి. మీరు ప్రతిరోజు కూడా దైవ ఆరాధన చేస్తూ ఖచ్చితంగా దైవం యొక్క సహాయం అనేది మీకు తోడుగా ఉంటుంది అనే విషయాన్ని మీరు గుర్తుపెట్టుకోండి. అంతేకాకుండా వృశ్చిక రాశి వారు ఎవరైతే ఉన్నారో మీరు పక్కన వాళ్ళని నమ్మినట్టుగా మిమ్మల్ని మీరు నమ్ముకోరండి.
ఇక నుంచి అయినా సరే మీరు అలవాటు చేసుకోవాల్సిన రెండు ముఖ్యమైన విషయాలండి. ఏమిటంటే, మొదటిగా మీరు దైవ ఆరాధన చేయడం, రెండవది మిమ్మల్ని మీరు నమ్ముకోవడం. ఎప్పుడైతే మిమ్మల్ని మీరు నమ్ముకోవడం ప్రారంభిస్తారో అటువంటి సమయంలో మాత్రం మీరు అనుకున్న వాటిల్లో విజయాలు సాధించగలుగుతారండి. కాబట్టి ఇక నుంచి అయినా సరే వృశ్చిక రాశి జాతకులు ఖచ్చితంగా మీరు అనుకున్న వాటిల్లో విజయాలను సాధించాలి అనుకుంటే మాత్రం దైవ ఆరాధనతో పాటు మిమ్మల్ని మీరు నమ్ముకోవడం మొదలుపెట్టండి. మీరు చేస్తున్న ఇంకొక తప్పు ఏమిటో తెలుసా? కొన్ని సందేహాల్లో ఉండిపోవడం, డౌట్స్లో ఉండిపోవడం. మీరు దైవ ఆరాధన చేసిన తర్వాత కూడా అమ్మో ఇది జరుగుతుందా లేదా అనే సందేహాన్ని కూడా వ్యక్తం చేస్తూ ఆ సందేహాన్ని మీ మనసులో పెట్టుకొని కొన్ని పనులు చేస్తూ ఉంటారండి. ఇలా చేయడం ద్వారా మాత్రమే మీరు ఎన్నో రకాలుగా ఇబ్బందులు అనేవి ఎదుర్కోవాల్సి వస్తుంది. కాబట్టి ఇక నుండి అయినా సరే మీరు దైవాన్ని కూడా నమ్మడం మొదలుపెట్టండి. దైవ ఆరాధన చేయడం మొదలుపెట్టండి. అలాగే మిమ్మల్ని మీరు నమ్ముకోవడం ఇంకా ఎక్కువగా మొదలుపెట్టండి. మీరు ఎవరిని పడితే వాళ్ళని ఇట్లే నమ్మేస్తూ ఉంటారు కూడా. వీలైనంత వరకు కూడా మీరు దాన్ని మాత్రం దూరం చేసే ప్రయత్నం అయితే చేయండి. ఎందుకంటే మీరు ఎవరినైతే ఎక్కువగా నమ్ముతున్నారో అటువంటి వారు మాత్రం మిమ్మల్ని ముంచివేయడానికి ప్రయత్నిస్తుంటారండి. అంతేకాకుండా మీకు సంబంధించిన విషయాలు మాత్రం మీ తల్లిదండ్రుల దగ్గర మాత్రమే చెప్పుకోండి. వేరే వారి దగ్గర అస్సలు చెప్పకండి. మీరు చేయబోయే విషయాన్ని ముందుగానే వేరే ఒకరికి చెప్పడం ద్వారా మీ పనిలో ఆటంకాలు కలగవచ్చండి. అందుకనే ఆ పని పూర్తయ్యేంత వరకు కూడా ఎవరితో షేర్ చేసుకోకండి. మీరు చేసే ప్రతి పనిని జరగకుండా చేయడానికి ప్రయత్నాలు అనేవి వారందరూ చేయడం అనేది జరుగుతుంది. ఎందుకంటే వాళ్ళు మీ యొక్క నాశనాన్ని కోరుకుంటారు కాబట్టి. ఇక నుండి అయినా సరే వీలైనంత వరకు కూడా ప్రతి ఒక్కరికి కూడా మీరు ఏం చేయబోతున్నారే అనే విషయాన్ని మాత్రం చెప్పకుండా ఉండడం అనేది చాలా అంటే చాలా ఉత్తమం అండి. అంతేకాకుండా వృశ్చిక రాశి జాతకులు ఇప్పటి వరకు ఒకలాగా సాగిందండి. రేపటి నుంచి మీ జీవితం అనేది అద్భుతంగా ఉండబోతుంది. మీ యొక్క రూపురేఖలు, మీ యొక్క జాతకమే మారబోతుందనే విషయాన్ని చాలా గట్టిగా చెప్పవచ్చు. వృశ్చిక రాశి వారు ఈ జూన్ మాసంలో ఖచ్చితంగా 100 కేజీల మిఠాలను పంచుకోవచ్చండి. ఇక జూన్ మాసం నుంచి మీకు మంచి రోజులు మొదలయ్యాయని కూడా చెప్పుకోవచ్చు. అంతటి శుభవార్తను కూడా వినబోతున్నారు. అది ఏంటి అని చూసుకున్నట్లయితే గనక ఇక నుంచి మీరు నూతన ప్రారంభాలు మొదలుపెట్టబోతున్నారండి. ఈ నూతన ప్రారంభాలు మొదలు పెట్టడం ద్వారా మీరు ఏ పని అయితే పనులలో ముందుకు వెళ్ళాలి, ముందుకు వెళ్ళి విజయాలు సాధించాలి, అలానే అనుకున్న స్థానాలకి వెళ్ళాలి, అనుకున్న గమ్యాన్ని చేరుకోవాలని అనుకుంటున్నారో అటువంటివన్నిట్లో కూడా మీరైతే విజయాలు సాధించబోతున్నారండి.
కాబట్టి నూతన ప్రారంభాలు కావచ్చు, వస్తువులు కొనుగోలు కావచ్చు, అటువంటి సంకల్పంతో ఇప్పటి వరకు ఉన్నారు కాబట్టి ఇవన్నీ కూడా మీ జీవితంలో, మీ కళలో అన్నీ కూడా, మీరు కన్న కళలన్నీ కూడా ఇప్పుడు నెరవేరబోతున్నాయండి. అంతేకాకుండా వృశ్చిక రాశి వారు ఎవరైతే మీ యొక్క నూతన ప్రారంభాలు మొదలైన తర్వాత ప్రతి ఒక్కరు కూడా అండి మీ పైన కుళ్ళు కుతంత్రాలతో ఇంకా ఇంకా చెలరేగపోవడానికి ప్రయత్నిస్తుంటారు. మిమ్మల్ని ఇంకా కూడా ముంచివేయడానికి కూడా చాలా ఎక్కువగా వాళ్ళు ప్రయత్నాలు చేయడం కూడా జరుగుతుందండి. కానీ మీరు అస్సలు ఏ మాత్రం కూడా పక్కన వాళ్ళ మాటలకు బెదరకుండా మీ పనులు మీరు అనేవి చేసుకుంటూ వెళ్ళడం చాలా అంటే చాలా ఉత్తమం. కాబట్టి ఎప్పుడైతే మీ పనులను ఎవరికి చెప్పకుండా మీపైనే మీరు నమ్మకం ఉంచుకొని ముందుకు వెళ్ళగలుగుతారో, దైవాన్ని ఆరాధిస్తూ దైవంపై నమ్మకం ఉంచుకొని ముందుకు వెళ్తారో అప్పుడే విజయం అనేది తప్పకుండా మీ సొంతమవుతాయండి. కాబట్టి ఈ జూన్ మాసం నుంచి మీ నూతన ప్రారంభాలు మొదలవబోతున్నాయండి. అంటే నూతనంగా వాహనాలు కొనుక్కోవడం కానివ్వండి, ఇల్లు కొనుక్కోవడం కానివ్వండి, లేదా నూతనంగా ఏవైనా సరే వ్యాపారాలు మొదలు పెట్టడం అనేటువంటి చిన్న చిన్నవైనా సరే అండి మీ జీవితంలో రేపటి నుంచి జరగబోతున్నాయండి. కాబట్టి వీటి వల్ల మీరైతే ఎనలేని ఆర్థిక అభివృద్ధిని కూడా చూడబోతున్నారండి. ఆర్థిక పరంగా కూడా మీరు ఎంతో ఎత్తుకు ఎదగబోతున్నారు. కాబట్టి మీరు ఏ దిక్కు నుంచి అయినా సరే శుభవార్తలు వినవచ్చండి. కానీ దీనికి మీరు చేయవలసిన ఒక పరిష్కారం అయితే ఉందండి. మొదటిగా మీరైతే ప్రతి మంగళవారం కూడా ఆంజనేయ స్వామి గుడికి వెళ్ళండి. అక్కడ 5 నిమ్మకాయలు తీసుకొని ఆ నిమ్మకాయలని స్వామివారికి పూజ చేయించుకోవాలి మొదటిగా. ఆ తర్వాత ఇంటి గుమ్మాన్ని కట్టుకున్నట్లయితే ఆ నిమ్మకాయల్ని ఎటువంటి దోషాలు ఉన్నా, ఎటువంటి పీడలున్నా అవన్నీ కూడా మీ నుండి దూరమైపోతాయండి. మీరు అనుకున్న వాటిల్లో విజయాన్ని కూడా సాధించవచ్చు. అలాగే వృశ్చిక రాశి వారికి ఇద్దరు వ్యక్తులండి ఖచ్చితంగా మీ దగ్గరకు వచ్చి చేతులు జోడిస్తారు. ఇక మీరు ఇక్కడ తిరుగు ఉండదనమాట. ఇప్పటిదాకా ఎవరైతే మిమ్మల్ని హేళన చేశారో, ఎవరైతే మీ పతనాన్ని కోరారో, ఎప్పుడు చూసినా మిమ్మల్ని ఇన్సల్ట్ అనేది ఎవరైతే చేశారో, మీ గురించి తప్పుగా ప్రచారం చేశారో వారే ఇప్పుడే స్వయంగా వాళ్ళు మోకాలతో వచ్చి మీ ముందు కూర్చొని చేతులు జోడిస్తారండి. కానీ ఇక్కడే మీరు జాగ్రత్తగా పడాలి. ఆ ఇద్దరు మనుషుల నుంచి మీరు చాలా దూరంగా ఉండాలి. అంటే వాళ్ళని మీ లైఫ్లో నుంచి బయట పెట్టేయాలన్నమాట. మీ జీవితంలోకి వాళ్ళు రానివ్వకండి. మీ లైఫ్లోకి వాళ్ళు ఎంత క్షమాపణ అడిగినా సరే, ఎంత చేతులు జోడించినా మీ జీవితంలోకి రానివ్వకూడదు. వాళ్ళకి ఎటువంటి హెల్ప్ అనేది కూడా చేయకండి. అయితే ఆ ఇద్దరు వ్యక్తులు ఎవరు, మీరు ఎటువంటి జాగ్రత్తలు కూడా తీసుకోవాలి. అలానే ఎవరైతే మిమ్మల్ని ఎక్కువగా నమ్మి మిమ్మల్ని మోసం చేస్తున్నారో వాళ్ళని ఏ విధంగా మీరు గుర్తుపట్టాలి, అలాగే మీ జీవితంలో ఈ జూన్ మాసంలో జరగబోయే అద్భుతాలు ఏంటి, శుభవార్తలు ఏంటి, మీకు ఏ రంగంలో మీకు బాగుంటుంది, ఈ విషయాలన్నీ కూడా ఈ వీడియో ద్వారా మనం తెలుసుకుందామండి. కాబట్టి ఈ వీడియోని పూర్తిగా చూడండి, అప్పుడే మీకు పూర్తిగా కూడా అర్థమవుతుంది. ఎందుకంటే కాస్త సమయాన్ని కేటాయించి మీరు ఈ వీడియో పూర్తిగా చూస్తేనే కదండి మీకు పూర్తి అవగాహన అది కూడా వస్తుంది. దానికి తోడు అవగాహన పూర్తిగా ఉన్నప్పుడే కదా మంచి ఏంటి చెడు ఏంటి అనేది కూడా మనకి బాగా అర్థమవుతుంది. కాబట్టి ఈ వీడియో నచ్చితే లైక్ చేసి మాకు సపోర్ట్ చేయండి. అప్పుడు ఎవరు ఎలాంటి వ్యక్తిత్వం కలిగి ఉన్నవారు కూడా మీకు బాగా తెలుస్తుందండి. అప్పుడే మీరు అటువంటి పరిస్థితుల నుండి కూడా జాగ్రత్త పడుతూ మిమ్మల్ని మీరు కంట్రోల్ చేసుకుంటూ మీ ప్రాబ్లమ్స్ నుండి బయటపడగలుగుతారు. కాబట్టి కాసేపు ఓపికతో ఈ వీడియోని పూర్తిగా చూడండి. వృశ్చిక రాశి వారికి ఇప్పటిదాకా ఎవరైతే హేళన చేశారో మీతో అసలు అవే పని కాదండి. ఇక మీరు వేస్ట్, మీరు దేనికి పనికిరారా, మీరు ఏది చేసినా కూడా ఇది రాంగ్ అవుతుంది అన్నవారే ఇప్పుడే వారే స్వయంగా వస్తున్నారండి. మీ దగ్గరకు వచ్చి చేతులు జోడిస్తారు. వాళ్ళకి మీరు నోరు మూయించేలాగా సమాధానం ఇచ్చే సమయం అయితే వచ్చేసిందండి. ఇక నుండి మీ జాతకమే మారబోతుంది. ఇప్పటిదాకా ఎవరైతే మీ గురించి ఊరంతా చెడుగా ప్రచారం చేశారో, ఎక్కడ చూసినా కూడా మీకు సంబంధం లేకపోయిన విషయాలను కూడా మీ గురించి తీసుకుని వచ్చి చవటలు దేనికి పనికిరారన్నమాట చెప్పిన వాళ్ళే ఇప్పుడు వాళ్ళు చేతులు కట్టుకుంటారండి. మీరే గ్రేట్ అని చెప్పేసి మీ గురించి తప్పుగా మాట్లాడామని అంటారు. మిమ్మల్ని చాలా తక్కువ అంచనా వేశామని అని నోరు మూసుకునేలాగా మీరు వారికి సమాధానం ఇవ్వబోతున్నారండి. ఇక్కడ నుండి వాళ్ళకి మీరు చెప్పబోతారు. రాబోయే 48 గంటల్లో మీకు అతిపెద్ద శుభవార్త అనేది రాబోతుంది. మీరు చాలా ఏళ్ళుగా ఎదురు చూస్తున్న, అలాగే మీరు ఎంత కష్టపడి కూడా దానికి ఫలితం రాకుండా ఉన్నదానికి కూడా ఇప్పుడైతే మీకు దానికి తప్పకుండా ఫలితం వస్తుందండి. ఈ జూన్ మాసంలో ఇక మీకు మంచి రోజులు మొదలైన చెప్పుకోవచ్చు. ఇక్కడ నుండి ప్రతి ఒక్కరు నోరు కూడా మీరు మోయించి వేస్తారు. అయితే వృశ్చిక రాశి వారు మీరు చేయవలసిన కొన్ని పనులు అయితే ఉంటాయండి. కొన్ని జాగ్రత్తలు అయితే తీసుకోవాలి. అలాగే ఎటువంటి రంగంలో మీకు బాగుంటుంది, ఆ ఇద్దరు వ్యక్తులు ఏ విధంగా మీరు గుర్తించాలి అనే విషయం కూడా ఇప్పుడు మనం తెలుసుకుందాం. మొదటిగా మీకు ఏ రంగంలో అయితే బాగుంటుందో అనే విషయాన్ని తెలుసుకుందాం. వృశ్చిక రాశి వారు ఇక్కడ నుండి మీ పర్సనల్ లైఫ్ అనేది చాలా మెరుగుపడుతుందండి. చాలా అంటే చాలా మెరుగుపడుతుంది. మీరు కల్లో కూడా ఊహించరండి. అంటే చిన్న చిన్న గొడవలు, చిరాకులు మూలన ఇప్పటిదాకా మీ పర్సనల్ లైఫ్ అనేది చాలా డిస్టర్బ్గా ఉంది. ఇక్కడ నుంచి మీకు చాలా మెరుగుపడుతుందండి. ఇక ప్రేమ జంటలు ఎవరైతే ఉంటారో వాళ్ళ ప్రేమ అనేది ఫలిస్తుంది. కాకపోతే కొన్ని ఒడిదుడుకులు అనేవి వస్తున్నాయి. కానీ మీరు ఎంతో ఓపికతో ఉండాలి. కంట్రోల్గా ఎటువంటి నెగిటివ్ థాట్స్ అనేది మైండ్లో పెట్టుకోకుండా పాజిటివ్గా ఆలోచించి దాన్ని సాల్వ్ చేసుకుంటూ ఉంటే చాలా ఈజీగా ప్రాబ్లమ్స్ నుంచి బయటపడగలుగుతారు. మీకు పెద్ద పెద్ద సమస్యలు అయితే ఏమీ లేవు కాబట్టి మీకు ఈజీగా సెట్ అయిపోతుంది. ఫ్యామిలీలో కూడా మీరు కాస్త వృశ్చిక రాశి వారు సమయాన్ని కేటాయిస్తే సరిపోతుందండి. ఎందుకంటే మీ తల్లిదండ్రులతో, భార్య పిల్లలతో, మీ అన్నదమ్ములతో, అక్కాచెల్లెలతో కాస్త టైం స్పెండ్ చేస్తే మీ మధ్య ఉన్న చిన్న చిన్న మిస్అండర్స్టాండింగ్స్ ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా క్లియర్ అయిపోతాయండి. జాబ్ కోసం ఎవరైతే సెర్చ్ చేస్తున్నారో, ఎవరైతే ఇంటర్వ్యూలో ఇప్పుడు దాకా వెళ్ళి చివరి ఇంటర్వ్యూ దాకా వెళ్ళి వెనక్కి వచ్చారో ఇక్కడ నుంచి వాళ్ళకి చాలా బెస్ట్ టైం అనేది మొదలైంది. స్టూడెంట్స్ అనే వాళ్ళ భవిష్యత్తు అనేది చాలా బాగుంటుంది. మీరు కాస్త శ్రద్ధ పెట్టి చదవడం అనేది మొదలు పెడితే చాలండి, మీకు అబ్రాడ్కి వెళ్ళాలనుకునే వారి కల కూడా నెరవేరిపోతుంది. స్టడీస్ కోసం అబ్రాడ్ కోసం వెళ్తారు. ఫారిన్లోకి వెళ్ళి చక్కగా హై స్టడీస్ని కూడా మీరు పూర్తి చేయగలుగుతారు. ఇక ఎవరైతే బిజినెస్ రంగంలో ఉన్నారో వాళ్ళకి ఇక్కడ నుంచి చాలా అంటే చాలా మంచిగా జరగబోతుందండి. కాకపోతే మీరు బిజినెస్లలో కొన్ని మార్పులు చేర్పులు అయితే చేసుకోవాలండి. ఇప్పుడు ఏంటంటే ఇప్పుడు ఎక్కువగా జనాలకి అనేది ట్రెండ్ మారిపోయింది. అంటే ఇప్పుడు కాలమే మారింది కదండి. ప్రతి ఒక్కటి చాలా ఇంట్రెస్ట్గా ఉండేది జనాలకి కావాలి. మీ బిజినెస్ కూడా ఈ తరానికి తగ్గట్టుగా మీరు కొన్ని న్యూ మెథడ్స్ కానీ అప్లై చేసుకుంటే, కొన్ని కొత్త టెక్నిక్స్ కానీ ఫాలో అవుతూ ఉంటే సరిపోతుందండి. మీ బిజినెస్ అనేది మంచిగా రన్ అవుతుంది కూడా. అలానే స్థలాలు, ప్రాపర్టీస్, పొలాలు ఇటువంటి ఏవైనా కొనే ఉద్దేశం ఉన్నా, లేదా ఇంతకుముందు మీరు మాట్లాడేసి మధ్యలో ఆగిపోయింది కూడా వాటికి ఇప్పుడు చాలా మంచి టైం అనేది మొదలైందండి. ఖచ్చితంగా మీరు ప్రాపర్టీస్ ఎక్కడైనా సరే కొనాలి అనుకునే వారికి ఇటువంటి వాటిని మీరు చక్కగా హ్యాపీగా ఎటువంటి దిగులు పెట్టుకోకుండా ఇన్వెస్ట్మెంట్ చేసుకోవచ్చు. ఈ టైంలో మీరు ఇన్వెస్ట్మెంట్ చేయడం ద్వారా మీకు మంచి ప్రాఫిట్ అనేది కూడా వస్తుందండి. అమ్మకాలు అనేవి కూడా మీరు చేసుకోవచ్చు. ఎటువంటి ఇబ్బంది అనేది మీకు లేదండి. మీకు మీ రిలేటివ్స్ ఎవరైతే ఉన్నారో బాగా క్లోజ్గా ఉన్న వాళ్ళకండి మీ నుండి డబ్బుల సహాయం పడే అవసరం కూడా ఉంటుంది. అంటే వాళ్ళు మీ దగ్గరకు వచ్చి డబ్బులు సహాయం అనేది అడుగుతారండి. అయితే మీరు సహాయం చేయండి, కానీ అతి పెద్ద అమౌంట్ మాత్రం వాళ్ళకి హెల్ప్ చేయకండి. ఎందుకంటే అతి పెద్ద అమౌంట్ మీరు హెల్ప్ చేస్తే గనక అది మీకు కలిసి రాదండి. ఎప్పుడైనా సరే మీ జీవితంలో ఇది కలిసి రాదనే విషయం మీకు తెలుసు కూడా. ఎప్పుడు కూడా ఎవరికైనా హెల్ప్ చేస్తే ఒకవేళ ఆలోచన ఉన్నా సరే పెద్ద మొత్తంలో అమౌంట్ మాత్రం వాళ్ళకి హెల్ప్ చేయకండి. తిరిగి వచ్చే ఛాన్సెస్ అనేది మీ జాతకం ప్రకారం తక్కువగా ఉంటుంది కాబట్టి మీకు అవకాశం ఉన్నా సరే అంత అమౌంట్ అరేంజ్ చేయకండి. అలానే ఇక మీ ఇంట్లో పెళ్లికి సంబంధించిన వృశ్చిక రాశి వారికి శుభవార్త కూడా వినబోతున్నారండి.
ఇప్పటిదాకా ఎవరైతే పెళ్ళికి సంబంధించి నిరాశ చెంది ఉన్నారో, అలాగే మీకు బాగా క్లోజ్గా ఉన్న రిలేటివ్స్ వాళ్ళతోనే ఇంట్లో కూడా పెళ్ళి అవే అవకాశాలు కూడా ఉన్నాయండి. మీ ప్రమేయం లేకుండా ఏది కూడా జరగదు. చాలా చక్కగా మీ చేతుల మీదే శుభకార్యం అనేది ఖచ్చితంగా జరుగుతుంది. దానికి మీరు ప్రిపేర్ అయ్యి ఉండండి. అన్ని పనులు కూడా చేసుకోవచ్చు. అలాగే ప్రతి ఒక్క సక్సెస్ మీరు పొందవచ్చు కూడా. ఎందుకంటే రాబోయే సమయం మీకు అంత అనుకూలంగానే ఉంది కాబట్టి మీలో ఉన్న బద్ధకం ఏదైతే ఉందో, లేజినెస్ ఏదైతే ఉందో దాన్ని వెంటనే విడిచిపెట్టండి. మొదటిగా ఇక్కడ నుండి మీరు లేజినెస్ ఏ పని అనేది అవ్వదండి. గ్రహాలు మీకు అనుకూలంగా ఉన్నప్పుడు మాత్రమే మీరు కొంచెం యాక్టివ్గా ఉండి మీ పనులు చకచకా చేసుకోవాలి. గ్రహాలు అనుకూలంగా ఉన్నాయి కదా, పనులు వాటంతట అవే జరిగిపోతాయని మాత్రం ఎప్పుడు అనుకోవద్దు. మనం ఎంతైతే కష్టపడతామో దాన్ని చూసి గ్రహాలు కానీ భగవంతుడు కానీ ఫలితం మరింత అనుకూలంగా ఉండేలాగా మనకు చేస్తారు. కాబట్టి మీలో ఉన్న లేజినెస్ని విడిచి చక్కగా మీ పనులు మీరు సహకరించుకుంటే ప్రతి ఒక్కటి మీకు చాలా మంచి జరుగుతుందండి. అలాగే ఎవరో ఇద్దరు వ్యక్తులండి బాగా క్లోజ్గా ఉన్నవారే, మీ ఫ్రెండ్షిప్లోనే మీరు బాగా నమ్మిన వ్యక్తులే ఉన్నారు. వాళ్ళు ఇంతకుముందు మీ లైఫ్లోనే ఉన్నారు. కానీ మీకు బాగా డబ్బు అవసరం ఉన్నప్పుడు మాత్రం మిమ్మల్ని వదిలి వెళ్ళిపోయారండి. మళ్ళీ ఇప్పుడు మీకు చాలా మంచిగా ఉందని వాళ్ళు మీ దగ్గరికి వస్తున్నారు. గుర్తుపెట్టుకోండి. ఇటువంటి వాళ్ళు ఎవరో మీరు లైఫ్లో గమనించుకోండి. ఈరోజు మళ్ళీ మీకు మంచిగా ఉందని చెప్పి తిరిగి వాళ్ళే మీ దగ్గరికి రాబోతున్నారు. అయితే మీరు ఏ మాత్రం కూడా వాళ్ళ మీద కరుణ అనేది చూపించొద్దండి. ఎందుకంటే ఇటువంటి పరిస్థితుల్లో మీరు మళ్ళీ వారిని చేరదీశారంటే మాత్రం మీ నాశనాన్ని మీరే కోరుకున్న వారే అవుతారండి. ఎందుకంటే డబ్బు కోసం మనిషి దగ్గర ఉండడం, డబ్బు లేనప్పుడు వదిలి వెళ్ళిపోవడం, ఇటువంటి వాళ్ళు ఎప్పుడు కూడా ప్రమాదకరమే కాబట్టి వృశ్చిక రాశి జాతకులు గుర్తుపెట్టుకోండి. ఇక రెండో వ్యక్తి ఎవరో కాదండి, మీ రిలేటివ్స్లోనే ఉన్నారు. వాళ్ళు కూడా ఎప్పుడు మీతో మంచిగా మాట్లాడుతూనే ఉంటారు, మిమ్మల్ని పొగుడుతూనే ఉంటారు, మీ వెనకాల గోతులు అనేవి తీస్తారండి. అయితే ఆ ఇద్దరు వ్యక్తులు ఎవరు, మీ జీవితంలో ఎటువంటి పరిస్థితుల్లో మిమ్మల్ని ఇలా చేశారు, ఎలా మిమ్మల్ని వదిలిపెట్టి వెళ్ళిపోయారు, మళ్ళీ ఇప్పుడు మీకు మంచిగా ఉందని మీ దగ్గరికి ఇప్పుడు వస్తున్నారు అనే విషయాన్ని మీరే గుర్తుపెట్టుకోండి. ఒకసారి గమనించుకోండి. వాళ్ళే మళ్ళీ తిరిగి మీ దగ్గరకు వస్తారు, కానీ వాళ్ళని మాత్రం మీ దగ్గరకు చేరనివ్వకండి. కాబట్టి వృశ్చిక రాశి వారు ఈ వీడియోలో చెప్పినటువంటి జాగ్రత్తలు తీసుకుంటూ దేవుడి మీద నమ్మకం పెట్టుకుంటూ మీ ప్రోత్సాహంతో మీ పనులు మీరు చేసుకోండి. ఎప్పుడు కూడా పక్కన వాళ్ళ మీద మాత్రం ఆధారపడకండి. ఎప్పుడు కూడా గుడ్డిగా నమ్మకండి.
ఆ నమ్మకమే మిమ్మల్ని నాశనం చేస్తుందండి. అలానే ఈ వీడియోలో చెప్పిన విధంగా నడుచుకుంటే మీ జీవితం అనేది అద్భుతంగా మారబోతుందండి. ఆ తర్వాత మీకున్న కష్టాలన్నీ కూడా తీరిపోతాయండి. విన్నారు కదండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి. అలానే మన ఛానల్ కొత్తగా చూస్తున్న వృశ్చిక రాశి జాతకులు దయచేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓం శ్రీ మాత్రే నమః.